రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతానని సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోతామని వాళ్ళ గుంజాల పెట్టు.
అసలు నేను ఆ మాట నా మాట నోటి నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకే, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు నాకు శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తున్నామా నీకు
ఊరుకో అన్న, భలే చెప్తా. నోటి నుంచి మాట వెళ్ళిందా నాకు అసలు?
మాట? అంటే నేనే వెదవని అనుకుంటావా? ఇక నేనే అటవలేగా నువ్వు అని సార్ నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, 2 days వరకు నీకు ముచ్చట చెప్తానన్న కూడా చెప్తా, అది కూడా చెప్తా.
నువ్వే అట్లా అంటే నేను వచ్చి రాగానే
ఇది చెప్తా మీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను. నేను నన్ను అపార్థం చేసుకుంటాను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. నీ పొట్ట నేను కొట్టాను, నీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను.
నేనేమన్నా అన్నానా?
నీ పొట్ట నేను కొట్టాను.
అసలు నేను ఒక్క మాట అన్నా వెళ్ళిందా నాకు?
నువ్వు ఒక్క మాట కాదు 100 అన్నా నేను ఏ పూజ ప్రమాణం చేయని చెప్తా. నువ్వు నీకు నాకు పగ, నువ్వు చెప్తున్నా నేను ఒక మాట అన్నా. ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో మీరు అట్లా అంటే నేను చెప్పలేదు.
కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను, ఇస్తారు. తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళు పోయి వాళ్ళు బీరులో వస్తున్నారు.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పిన నా దగ్గరకు వచ్చి నేనున్నదాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సార్ ఉన్నాడు, నువ్వున్నావు, సార్ సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏమన్నా మీరు భలే మాట్లాడతారు.
భలే మాట్లాడతారు. అంటే ఏదో మాట్లాడాలి, ఏం అడగలేదు. నేనే నాకు దాపమ్మని చెప్పినా నాకు వద్దని చెప్పాను. చెప్పనా
పెట్టింది సార్
చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ అతను బయటికి వెళ్ళిండు.
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అనిపి బయటికి వెళ్ళిందని, ఆ సార్తో అనిపి నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా బయటికి వెళ్ళిన సార్తో అనిపి నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళినాకనే నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పు.
బయటికి వెళ్ళినాకనే
నువ్వు బయటికి ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నావా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యి మీరు అట్లా మాట్లాడితే చెప్పాలి.
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయటికి పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకోపమ్మా అన్నది. ఇచ్చి తీసుకోపమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. 4000 డిమాండ్ చేసింది
దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సింది, అందరు ఇస్తారు, నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టారు. రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతానని సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోతామని వాళ్ళ గుంజాల పెట్టు.
అసలు నేను ఆ మాట నా మాట నోటి నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకే, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు నాకు శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తున్నామా నీకు
ఊరుకో అన్న, భలే చెప్తా. నోటి నుంచి మాట వెళ్ళిందా నాకు అసలు?
మాట? అంటే నేనే వెదవని అనుకుంటావా? ఇక నేనే అటవలేగా నువ్వు అని సార్ నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, 2 days వరకు నీకు ముచ్చట చెప్తానన్న కూడా చెప్తా, అది కూడా చెప్తా.
నువ్వే అట్లా అంటే నేను వచ్చి రాగానే
ఇది చెప్తా మీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను. నేను నన్ను అపార్థం చేసుకుంటాను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. నీ పొట్ట నేను కొట్టాను, నీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. నీ పొట్ట నేను కొట్టాను.
ఒక్క మాట అన్నది ఉందా నాకు?
నువ్వు ఒక్క మాట కాదు వందాలా, నేను ఏ పూజ ప్రారంభం చేస్తా, నువ్వు నీకు నాకు బాగా నువ్వు చెప్తున్నా. ఒక మాట ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
మీరు అట్లా
కనీసం అట్లా మా తమ్ముని పేరు అంటే చెప్తాను ఇస్తారు, తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళు పోయి బీరువా
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినావు, నా దగ్గరకు వచ్చి నేను ఉన్నాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సార్ ఉన్నాడు, నువ్వున్నావు, సార్ అప్పుడు చెప్తాడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏమన్నా మీ భలే మాట్లాడతారు.
భలే మాట్లాడతారు, అది ఏదో మాట్లాడాలి, ఏం అడగలేదు. నేనే నాకు దాపమ్మని చెప్పిన నాకు వద్దని చెప్పాను. చెప్పిన
చెప్పు.
పెట్టింది సార్.
రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ అతను బయటకు వెళ్ళిండు.
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అంటే బయటకు వెళ్ళిందని ఆ సార్తో అంటే నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా బయటకు వెళ్ళిన సార్తో అంటే నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటకు వెళ్ళినాకనే నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పు.
బయటకు
నువ్వు బయటకు ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నావా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యి మీరు అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి?
ఇది
సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయటికి పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టిన. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. 4000 డిమాండ్ చేసింది
దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సింది, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టారు.